కథను పూర్తిగా వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. మనం ఇప్పుడు కథలోకి వెళ్దాం. శంకరయ్య చాలా అదృష్టవంతుడు. అతనికి చాలా చక్కని కన్య భార్యగా లభించింది. పెళ్ళైన తర్వాత కొన్నాళ్లకు అతనికి వినికిడి కొంచెం తగ్గింది. అది అంతటితో ఆగలేదు, క్రమేపీ పెరిగింది. చివరకు బ్రహ్మ చెవుడుగా మారింది. రోజులు గడిచే కొద్దికి అతనికి ప్రజలతో సంబంధం లేకుండా పోయింది. అందరూ చెవిటి మాలోకం, నీతో మాకు పనేమిటి అనేవారు. ఒకరోజు అతని అత్తవారింటి నుండి ఒక కబురు వచ్చింది. వాళ్ళ మామగారి ఆరోగ్యము బాగుండడం లేదంట. మామగారిని చూడటానికి వెళ్ళకుంటే లోకులు కాకుల్లాగా పొడుస్తారు, మాటలు అంటారు, పైగా నాకు గర్వమని అంటారు. అందుచేత తప్పకుండా వెళ్ళి ఆయనను చూచి రావాలి అనుకున్నాడు. కానీ తనకు చెవుడుతో పెద్ద కష్టం వచ్చి పడిందే, దీంతో ఎట్లా నెగ్గుకు రావాలి, ఏం చేయాలి అని పదే పదే ఆలోచించి ఒక సాధారణ కుశల ప్రశ్నలను కొన్నింటిని రాసుకొని వాటిని ఏ ఏ జవాబులు వస్తాయో కూడా రాసుకొని అనేక మార్లు వాటిని చదివి నేర్చుకున్నాడు. మొదటి ప్రశ్న ఏం రాసుకున్నాడు? ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని రాసుకున్నాడు. జవాబు ఏమొచ్చ ఏమొస్తానని ఊహించుకున్నాడు? ఇప్పుడు కొంచెం బాగుగానే ఉంది అని. తను అనవలసిన మాట, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. రెండో ప్రశ్న, మీరు ఇప్పుడు ఏ మందు వాడుతున్నారు? జవాబు ఏదో మందు పేరు. తాను అనవలసిన మాట, బాగుంది, అదే మీకు తగిన మందు. మూడో ప్రశ్న ఏం రాసుకున్నాడు? మీకు వైద్యం ఏ డాక్టర్ చేస్తున్నాడు అని అడిగాడు. జవాబు ఏదో డాక్టర్ పేరు. అప్పుడు తను చెప్పవలసిన మాట, ఆయనే మీకు తగిన మంచి డాక్టర్, ఆయనకే అన్నీ వదిలేయండి, ఆయన్నే మిమ్మల్ని రోగ విముక్తుని చేస్తారు. ఇలా ఊహించుకున్నాడు అల్లుడు కొన్ని. ఇంకా ఏం పర్వాలేదు, అందరూ మెచ్చేలాగా మాట్లాడతాను అనుకొని వెంటనే బయలుదేరి అత్తవారింటికి చేరుకున్నాడు. వెళ్ళిన వెంటనే మామగారిని మీ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అని అడిగాడు. అందుకు ఆయన, ఇప్పుడేం బాగలేదు నాయన అన్నాడు. తను అనుకున్న జవాబే వచ్చిందనుకొని శంకరయ్య, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది అన్నాడు. ఇతని మాటలు విన్న మామగారు అవాక్కయ్యాడు. శంకరయ్య మళ్ళీ ఇప్పుడు ఏ మందు తీసుకుంటున్నారు అని అడిగాడు. ఆయన కోపంగా విషం అన్నాడు. తను ఊహించిన జవాబే వచ్చింది అనుకున్నాడు. శంకరయ్య మీకు ఆ మందే బాగా పనిచేస్తుందన్నాడు. మళ్ళీ మీకు ఇప్పుడు ఏ డాక్టర్ వైద్యం చేస్తున్నాడని మామగారిని అడిగాడు. అప్పటికే ఇతని ధోరణికి విసుగు చెందిన మామగారు కోపంతో ఊగిపోతూ యమధర్మరాజు అన్నాడు. అది కూడా తను ఊహించిన జవాబే అనుకున్న శంకరయ్య, ఆయనే మంచి డాక్టర్, నీ బాధలను ఆయనకే వదిలేయండి, ఆయనే మిమ్మల్ని రోగ విముక్తుని చేస్తాడు అన్నాడు. మామగారికి కోపం ముంచుకొచ్చి చిర్రెత్తుకొచ్చింది. ఒక్క ఊదుట్న వెళ్ళి శంకరయ్యను పట్టుకొని ఒక్క తోపుతో బయటికి గెంటేసి, ఛీ, ఇంకపై నీ ముఖం నాకు చూపవద్దు పో అన్నాడు.